మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. pm kisan పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. మరొక నాలుగు రోజుల్లో పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు విడుదలవుతున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. సో మూడో వారంలో ఏప్రిల్ మూడో వారంలో pm kisan డబ్బులు విడుదలైతే కావడానికి సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం వరుసగా పంతొమ్మిది విడతల్లో pm kisan డబ్బులు అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించి ఏప్రిల్ మూడో వారంలో సో pm kisan డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకాన్ని మనం చూసుకున్నట్లయితే మోడీ గారు మనకి ఏ రాష్ట్రంలో విడుదల చేస్తున్నారనేది ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు. కానీ మూడో వారంలో ఏప్రిల్ మూడో వారంలో pm kisan డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. దేశవ్యాప్తంగా దాదాపు పది కోట్ల మంది రైతులు అయితే ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన బటన్ నొక్కి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. ఇరవై విడతకు సంబంధించి నిధుల కోసం అంటే pm kisan డబ్బుల కోసం చూసేవారికి ఇది తాజా సమాచారం. ఏప్రిల్ మూడో వారంలో pm kisan డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ pm kisan పథకానికి సంబంధించిన తాజా సమాచారం అనమాట. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.